ashadamasam ప్రారంభం కాబోతోంది. ఈ నెల జూన్ ఇరవై ఆరు నుండి జూలై ఇరవై నాలుగో తేదీ వరకు ఆషాడమాసం ఉంటుంది. ఆషాడమాసం విశిష్టత, ఆషాడమాసంలో స్త్రీలు పాటించాల్సిన నియమాలు, ఆషాడమాసం పూజా విధానం, అలాగే ఎలాంటి విధివిధానాలు పాటించడం ద్వారా ఈ సంవత్సరం అంతా ఐశ్వర్యం కలిసొస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. జూన్ ఇరవై ఆరు గురువారం నుండి ఆషాడమాసం ప్రారంభం అయి జూలై ఇరవై నాలుగో తేదీతో ముగుస్తుంది. ఆ తర్వాత శ్రావణమాసం ప్రారంభమవుతుంది. పవిత్రమైన ఆషాడమాసాన్ని కోరికలు తీర్చే మాసంగా పరిగణిస్తారు. ఆషాడమాసం అంటేనే దేవతల పూజలకు ఎంతో విశిష్టతమైనది. ముఖ్యంగా ఈ ఆషాడమాసంలో ఎలాంటి శుభకార్యాలను నిర్వహించకూడదు. వివాహాది శుభకార్యాలను నిర్వహించకూడదు. గృహప్రవేశాలు చేయకూడదు. అలాగే గృహ నిర్మాణ పనులను చేయకూడదు. కొత్తగా పెళ్లైన దంపతులు ఈ ఆషాడమాసంలో కాపురం చేయకూడదు. కాబట్టి ఆషాడమాసంలో భార్యాభర్తల బ్రహ్మచర్యం పాటించాలి. ఎందుకంటే ఈ ఆషాడమాసంలో మహిళలు గర్భం దాల్చకూడదు. కాబట్టి ఆషాడమాసంలో కొత్తగా పెళ్లైన భార్య భర్తలు తప్పనిసరిగా దూరంగా ఉండాలి. అలాగే కొత్త కోడల్ని పుట్టింటికి పంపించాలి. ఆషాడమాసంలో కొత్త కోడలు పుట్టింటికి వెళ్ళకపోతే అత్తా కోడళ్ల మధ్య గొడవలు ఏర్పడతాయి. ఈ నెల రోజులు శుభకార్యాలకు దూరంగా ఉండాలి. ఎందుకంటే మన హిందూ పురాణాల ప్రకారం ఈ ఆషాడమాసం నుండి నాలుగు నెలల పాటు శ్రీమహావిష్ణువు విశ్రాంతిలోకి వెళ్తాడు. కాబట్టి ఈ ఆషాడమాసంలో శుభకార్యాలను నిర్వహించకూడదు. ముఖ్యంగా ఈ ఆషాడమాసంలో పడమర దిశగా దూర ప్రయాణాలు చేయకూడదు. అలాగే కొత్త వ్యాపారాలను ప్రారంభించకూడదు. భారీ పెట్టుబడులను పెట్టకూడదు. దీనివల్ల ఆర్థిక నష్టాలు ఏర్పడతాయి. ఇక ఈ ఆషాడమాసంలో తప్పనిసరిగా మునగాకు పప్పు అలాగే నేరేడు పండ్లను తప్పనిసరిగా తినాలి. దీనివల్ల మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఎందుకంటే ఋతువులు మారుతున్న సమయంలో మన శరీరంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. కాబట్టి మన శరీరానికి రక్షణ ఇచ్చే ఆహారాన్ని తప్పనిసరిగా ఈ ఆషాడమాసంలో తీసుకోవాలి. కాబట్టి మునగాకుతో పప్పు, తెలగపిండి, నేరేడు పండ్లు ఇలాంటి ఆహారాన్ని తప్పకుండా తినాలి. ముఖ్యంగా ఈ ఆషాడమాసంలో చెత్తనాన్ని మాత్రం అసలు తినకూడదు. అలాగే ఈ ఆషాడమాసంలో ఆకుకూరలు, బెండకాయలు, వెల్లుల్లి, ఉల్లిపాయలు ఈ ఆహార పదార్థాలను మాత్రం ఆషాడమాసంలో తినకూడదు. ఇక ఆషాడమాసంలో తప్పనిసరిగా ఆడవాళ్లు గోరింటాకు పెట్టుకోవాలి. ఆడవారి అరిచేతుల్లో గోరింటాకు మెరిసిపోతూ ఉండాలి. పెళ్లి కాని అమ్మాయిలు చేతులకు గోరింటాకు ఎర్రగా పండితే మంచి మనసున్న అబ్బాయి భర్తగా వస్తాడట.
ఎండాకాలం నుండి వర్షాకాలంలోకి అడుగుపెడుతున్నప్పుడు మన శరీరంలో వేడి పెరుగుతుంది. ఈ సమయంలో ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ఆషాఢం మాసంలో ఆడవాళ్లు తప్పనిసరిగా గోరింటాకు పెట్టుకోవాలి. శరీరంలో ఉండే వేడిని గోరింటాకు తీసేస్తుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఆడవారికి ఉండే గర్భాశయ సమస్యలు తొలగిపోతాయి. మంచి ఆరోగ్యం కూడా కలుగుతుంది. ఈ ఆషాఢ మాసంలో ఆడవాళ్లే కాకుండా మగవాళ్లు కూడా గోరింటాకు పెట్టుకోవచ్చు. ప్రస్తుతం ప్రతి ఒక్కరూ మంచం పైన కూర్చోనే భోజనం చేస్తున్నారు. కానీ ఈ ఆషాఢ మాసంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మంచం పైన కూర్చుని భోజనం చేయకూడదు. ఈ నెల రోజులు నేలపైనే కూర్చుని భోజనం చేయాలి. లేదంటే మీకు రాబోయే రోజుల్లో ఆహార ధాన్యాలకు తీవ్ర కొరత ఏర్పడుతుంది. విశేషంగా ఈ ఆషాఢ మాసంలో పుణ్యక్షేత్రాలను ధరించడం, ఇంట్లో నిత్య పూజలు చేసుకోవడం, వీలైనంత ఎక్కువగా దేవుని సూత్రాలను మంత్రాలను ధ్యానించడం ఇలాంటి పనులు చేయడం ద్వారా కోటిరెట్లు పుణ్యాన్ని సంపాదించుకోవచ్చు. ఈ ఆషాఢ మాసంలోనే గురుపూర్ణిమ, బోనాలు ఉత్సవాలు వంటి ముఖ్యమైన పండుగలను జరుపుకుంటారు. ఈ ఆషాఢ మాసంలో నెల రోజులు పెళ్లి అయిన ఆడవాళ్లు తెల్లవారుజామున నిద్రలేచి ముందుగా ఇంటి ముందు శుభ్రం చేసుకొని తప్పనిసరిగా ముగ్గు వేసుకోవాలి. ఆషాఢ మాసంలో ఇంటి ముందు ముగ్గు లేకపోతే మీ ఇంటి ఐశ్వర్యం నశిస్తుంది. ఇంట్లో సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ఏ స్త్రీ అయితే తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి ముందు ముగ్గులు వేస్తుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఈ ఆషాఢ మాసంలో మీ ఇంటి గడపలు ఎల్లప్పుడూ పసుపు పచ్చగా ఉండాలి. ఇలాంటి ఇళ్లల్లోకి వెంటనే దేవతలు అడుగు పెడతారు. సాధారణంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు మనలో చాలామంది పూజలో ఒక దీపాన్ని వెలిగిస్తారు. కానీ ఈ ఆషాఢ మాసంలో దీపారాధన చేసేటప్పుడు పూజ గదిలో తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించాలి. అలాగే ఈ నెలలో దీపారాధన చేసేటప్పుడు ఐదు ఒత్తులతో దీపం వెలిగించండి. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి ఆద్యం సమర్పించండి. ఆషాఢ మాసంలో సూర్యునికి ఆజ్యం సమర్పిస్తే మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ ఆషాఢ మాసంలో కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఆషాఢ మాసంలో గాయత్రి మంత్రాన్ని చదివితే కుటుంబ సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ ఆషాఢ మాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు రావి చెట్టుకు ఐదు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టు కింద ఒక దీపం వెలిగిస్తే కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి.
ఈ ఆషాఢ మాసంలో గ్రామ దేవతలను తప్పనిసరిగా పూజించాలి. గ్రామదేవతల అనుగ్రహం మన కుటుంబంపై ఉంటే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా ఉంటాయి. ఈ ఆషాఢ మాసంలో వీలైనంత ఎక్కువగా శివుడిని, శ్రీమహావిష్ణువుని, ఈశ్వరుడిని అలాగే ఆంజనేయస్వామిని ఎక్కువగా పూజించాలి. ఎవరైతే పూజ దోషాలతో బాధపడుతున్నారో అలాంటివారు ఈ ఆషాఢ మాసంలో శివునికి అభిషేకం చేస్తే జాతక దోషాలు అన్ని తొలగిపోతాయి. ఈ పవిత్రమైన ఆషాఢ మాసంలో తప్పనిసరిగా తులసిని పూజించాలి. ఈ నెలలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు లక్ష్మీదేవిని గులాబీ పూలతో పూజించాలి. శ్రీ సూక్తాన్ని చదివితే విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుంది. ఇక మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఇక ఈ మాసంలో చేసే దానాలకు కోటిరెట్లు పుణ్యఫలితాన్ని పొందవచ్చు. ఇక ఈ ఆషాఢ మాసంలో నీటిని వృధా చేయకూడదు. ఎవరైతే నీటిని వృధా చేస్తారో అలాంటి ఇళ్లలో పేదరికం ఏర్పడుతుంది.